హాయ్ హలో అండి. టమాటాల సీజన్ అయితే నడుస్తుంది. చాలా చవకగా టమాటాలు అయితే దొరుకుతున్నాయి కదా. మరి అట్లాంటప్పుడు టమాటా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా. అబ్బాయి ఎండలో పెట్టాలి, ఒరుగులు చేయాలి అనుకుంటున్నారు. ఏం అవసరం లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలు, చక్కగా ఆరు నెలలు నిల్వ ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోద్ది. అది ఎట్లానో ఈరోజు చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ మంచిగా ఎర్రగా మంచిగా పండిన టమాటాలు గట్టిగా ఉండాలి. మంచిగా ఉన్న టమాటాలను అయితే తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో అయితే టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఎప్పుడు మెత్తగా ఉండకూడదండి, అలా అని దోరగా కూడా ఉండకూడదు. చక్కగా పండు పండు టమాటాలు ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇట్లా చూసారా, అలా పిండుతుంటే అందులోంచి రసంలాగా వస్తుంది కదా, అలాంటి టమాటాలు వాడొద్దు, తీసేసేయండి. చక్కగా నేను టమాటాలని కడిగేసుకుని తుడిచేసుకుని ఒక పది నిమిషాలు ఎండలో ఆరబెట్టుకున్నాను అనమాట ఆ టమాటాలని. అరకిలో టమాటాలకు వచ్చేసి చింతపండు ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది. ఇది కొత్త చింతపండు తీసుకోండి. ఎప్పుడైనా నిల్వ పచ్చడికి కొత్త చింతపండు అయితేనే బాగుంటుంది. ఇందులో పిక్కలు, ఊడలు అట్లాంటివి ఏమీ లేకుండా శుభ్రంగా ఉన్న చింతపండు అయితే తీసుకోండి. తర్వాత దీనికి రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు అయితే పడతాయి. సో దాన్ని నేను ఏం చేస్తున్నానంటే డ్రై రోస్ట్ చేసేస్తున్నాను ఫస్ట్. అట్లా అని బాగా వేగిపోక్కర్లేదు, లైట్గా వేగితే చాలు, మంచి స్మెల్ వస్తుంది. మాడగొట్టేయకండి, దగ్గరే ఉండి చక్కగా లో ఫ్లేమ్లో చేసుకోండి. ఎప్పుడైనా సరే మాడిపోతే టేస్ట్ ఉండదు, జాగ్రత్త. చక్కగా అది వేగిపోయిన తర్వాత వెంటనే ఒక స్పూన్ నేను మెంతులు కూడా వేసేసి దాన్ని కూడా చక్కగా వేపేసుకున్నాను. ఈ రెండింటిని సపరేట్గా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుని చల్లార పెట్టుకున్నాను. దాన్ని పౌడర్ చేసుకుని తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవాలి. సో ఎప్పుడైనా చెప్తున్నాను, మాడకొట్టకండి, మాడగొట్టుకుంటే టేస్ట్ పోతుంది, ఓకేనా. తర్వాత టమాటాలని చక్కగా ఆరిపోయినాయి, తుడిచేసాం, ఏం తడలేదు. ఈ టమాటాలని అయితే చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇన్ని ఒక్క టమాటాని ఇన్ని ముక్కలు అన్ని ముక్కలని ఏం లేదండి, టమాటా సైజుని బట్టి ఒక ఎనిమిది నుంచి పది ముక్కల కింద కోయచ్చు. సైజ్ ఏదైనా పర్లేదు, ఎందుకంటే మనం ఉడకపెట్టినప్పుడు మెత్తగా అయిపోతాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఈ పచ్చడి bachelors కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఏమి వంట రాలేని వాళ్ళు కూడా చక్కగా పక్కా కొలతలు చెప్తున్నాను, ఆ కొలతలతో చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. టమాటాలు చెప్పాను కదా, మరీ పండు టమాటాలు అన్నానని చెప్పి మెత్తని టమాటాలు తెచ్చుకోవద్దు. పండు టమాటాలు ఉండాలి, అలానే గట్టిగా ఉండాలన్నమాట, మెత్త మెత్తగా ఉండకూడదు. అలానే దోరగా పచ్చిగా ఉన్న టమాటాలు పచ్చడికి పనికిరావన్నమాట. ఎప్పుడైనా సరే పండు టమాటాలు ఉండాలి, అవి కూడా గట్టిగా ఉండాలి, టమాటా మెత్తగా ఉండకూడదు. టమాటాలను కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారా, ఇందులో పురుగులు ఉన్నాయి. నేను తీసుకున్న టమాటాలు చాలా బాగున్నాయి, చక్కని గారింపుగా చాలా గట్టిగా మంచిగా పండుగా ఉన్నాయి. కానీ చూసారా, కాయను పైన చూసేప్పుడు మోసపోకూడదు, లోపల పురుగులు ఉన్నాయి. కట్ చేసుకునేప్పుడు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. కాయ బాగుంది కదా లోపల బాగానే ఉంటుందని హడావిడిగా అయితే చేయొద్దు. లోపల చూసారా పురుగులు ఎట్లా ఉన్నాయో, పైకి కాయలు అయితే నిగనిగలాడుతూ బాగున్నాయి. అదే ఒకసారి కట్ చేసుకున్నప్పుడైతే క్లియర్గా అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని అన్నీ ఇట్లా కోసేసుకున్నాం కదా, ఈ ముక్కల్ని మనం పాన్లో వేసేసి మగ్గ పెట్టుకోవాలి. అయితే పాన్లో వేసేటప్పుడు ఆయిల్ వేయాలేమో అనుకుంటారు, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ ముక్కల్ని చక్కగా ఒక పాన్ తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫస్ట్ ఈ ముక్కల్ని వేసేసుకొని దాంట్లోనే మనం ఇందాక మనం చింతపండు తీసుకున్నాం కదా, పిక్కలు ఊడలు ఏం లేకుండా చక్కగా నీట్గా బాగు చేసుకున్న తీసుకున్నాం కదా, ఆ చింతపండుని అయితే చక్కగా అందులో కలిపేసి ఆ లిడ్ క్లోజ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది అన్నమాట. మీరు అలా లిడ్ క్లోజ్ చేయకపోతే వాటర్ అన్నది రాదు. అలా అని ఫ్లేమ్ బాగా హైలో కూడా పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకోండి. స్టార్టింగ్లో కొంచెం హైలో పెట్టుకుని లిడ్ క్లోజ్ చేస్తే వాటర్ వచ్చేస్తుంది. ముక్కలు మగ్గిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం చేసేసుకుని మీరు ముక్కలు మెత్తబడ్డాక లిడ్ అయితే క్లోజ్ చేయకూడదు. ఎందుకు అంటే లిడ్ క్లోజ్ చేయడం వలన కింద అడుగంటేస్తుంది. ఫస్ట్ కొంచెం ముక్కలు మగ్గే వరకు మాత్రం ఇలా మూత పెట్టేసి చక్కగా మగ్గించండి. మధ్య మధ్యలో చూసుకుంటా కదుపుకుంటూ ఉండండి, అలా పెట్టేసి వెళ్ళిపోవద్దు. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో చూడండి. అదిగోండి వాటర్ వస్తున్నాయి కింద నుండి కనపడుతుందా? మూత పెట్టడం వల్ల ఆ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది చక్కగా. ఒకసారి మళ్ళీ ఇలాగ చింతపండుని అందులో వేసేసి చక్కగా ముక్కలు చింతపండు కదిపేసుకుని ఇందులో ఉప్పు గట్ట ఏం వేయకూడదండి, అలానే వాటర్ కూడా పోయకూడదు, ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. చక్కగా మళ్ళీ లిడ్ అది క్లోజ్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ముక్కలు మెత్తగా అయిపోతాయి. ముక్కలు వన్స్ ఇలా మెత్తగా అయిన తర్వాత ఇంకా లిడ్ అన్నది క్లోజ్ చేయొద్దు, ఇలా కదుపుకుంటూ చక్కగా చూసుకోండి, మగ్గించుకుంటే సరిపోతుంది. అలా అని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేయడం జరిగితే తొందరగా కింద అడుగంటేస్తుంది, మాడిపోతుంది. ఏ వంట అయినా సరే చాలా ఓపికగా చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చేయడం అలా చేయకండి. ఏదన్నా అర్జెంట్ ఉండి హై ఫ్లేమ్లో వండాల్సి వచ్చినా పక్కన మీరు ఉండేలా ఉంటేనే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోవడమే సేఫ్. ఎందుకంటే ఎప్పుడైనా మాడిపోయాక టేస్ట్ ఉండదు ఏదైనా సరే. ఇట్లా వాటర్ ఇంకొంచెం కూడా వాటర్ ఉండకూడదు. ఇంకొంచెం వాటర్ ఉంది చూసారా, ఈ వాటర్ కూడా లేకుండా మొత్తం మగ్గిపోవాలి, దగ్గరికి అయిపోవాలి. అడుగంటకుండా చక్కగా తిప్పుకుంటా కలుపుకుంటూ ఉంటే అడుగంటదు, మాడిపోదు. మాడిపోతే రుచి ఉండదు, చెప్తున్నాను కదా. ఏదైనా సరే చాలా ఓపికగా చక్కగా చేసుకుంటేనే మంచిగా టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం మగ్గిపోయాక ఇలా అయిపోవాలి, అసలు వాటర్ అన్నది ఉండకూడదు. ఇప్పుడు దీన్ని చక్కగా చల్లారి పెట్టేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాతే మనం దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చల్లారకుండా వేయకూడదండి. చక్కగా దీన్ని చల్లారనివ్వండి, పక్కన కాసేపు వదిలేస్తే టెన్ మినిట్స్కి చక్కగా చల్లారిపోద్ది. ఇప్పుడు కారం వచ్చేసి ఇందులోకి ఒక అరకప్పు వరకు కారం పడుతుందండి. అరకప్పు కారం వేసేసి ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఉప్పు అయితే పడుతుంది. ఉప్పు కూడా చక్కగా వేసేసుకోవాలి. నేను ఇందులోకి ఒక స్పూన్ అయితే పసుపు వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇందాక మనము దోరగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై రోస్ట్ చేసిన ఆవాలు మెంతులు, దాని పౌడర్ అన్నమాట. ఇది కూడా ఇందులో వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ పోయకూడదండి, గుర్తుపెట్టుకోండి. మిక్సీ జార్ తిరగట్లేదు అంటే కనుక కొంచెం ఆయిల్ వేసి తిప్పండి, చక్కగా అయిపోతుంది.
తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇది పచ్చడి కదా, పచ్చడికి ఎంత ఆయిల్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. అందులో ఇది నిల్వ పచ్చడి కదా. సో ఆయిల్ వేడెక్కాక కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక పెద్ద వెల్లుల్లిపాయలు రెండు తీసుకోండి. దాన్ని చక్కగా పొట్టు తీసేసినా పొట్టున్నా పర్వాలేదు, మెత్తగా ఒకసారి దంచండి. దంచకుండా పోపులో ఎప్పుడు వేయకూడదండి. ఒక దంచు దంచి వాటిని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, త్వరగా వేగుతాయి. అలా నూనెలో డైరెక్ట్ వేయడం గురించి పేలుతాయి కూడా, అందుగురించి ఒక దంచు దంచుకొని వేసుకోండి, చక్కగా ఉంటాయి అన్నమాట. పోపు మంచిగా వేగాలి, హడావిడి పడిపోవద్దు దేనికైనా సరే. హడావిడి అయితే అస్సలు పడద్దు. అలా అని హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే చక్కగా పెట్టుకొని పోపు చక్కగా వేగనివ్వండి. పోపు వేగడాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ పోపు మంచిగా వేపుకోండి. పోపు వేగాక ఇంగువ కొంచెం వేయండి. ఇంగువ వేయడం వలన మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ అస్సలు స్కిప్ చేయొద్దు. తర్వాత ఈ పోపు వేగిపోయాక మీరు ఇందాకైతే రుబ్బు పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది చక్కగా ఇందులో వేసేసి మొత్తం ఆయిల్లో మిక్స్ చేసి కొంచెం వేగనివ్వాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అన్నా వేపాలి. ఎందుకు అంటే అట్లా వేపితేనే అది నిల్వ ఉంటుంది, పచ్చడి పాడవకుండా, లేదంటే పాడైపోతుంది. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు తెలుస్తుంది అది వేగడానికి ముందు ఎలా ఉందో, అందులో వేగిన తర్వాత ఎలా ఉన్నదో మీ కళ్ళకే కనపడుతుంది. చక్కగా టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా నేను చెప్పిన పద్ధతి ప్రకారం, నేను చెప్పిన క్వాంటిటీలో తయారు మీరు తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా కుదురుతుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు ఒకవేళ నేను చెప్పిన నేను హాఫ్ కిలోకి చెప్పాను కదా, మీరు కిలో చే చేసుకోవాలి పచ్చడి తయారు చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన వాటికి డబల్ చేసుకుని వేసుకోండి. కారం, ఉప్పు అలా సరిపోతుంది, చింతపండు అవన్నీ కూడాను. దానికి మీరు డబల్ చేసుకుని ఎంత చేసుకోవాలనుకుంటే అంత చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన మెజర్మెంట్లకైతే చక్కగా టేస్టీగా కుదిరిందండి పచ్చడి. మీరు హాఫ్ కిలోకి ఫస్ట్ ట్రై చేయండి, మీకు నచ్చితే అప్పుడు మళ్ళీ అదే కొంచెం కొంచెం క్వాంటిటీస్ పెంచుకుంటూ అలా మళ్ళీ ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. తర్వాత ఇది చూసారా, ఇలాగా మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోవాలి. అలా సపరేట్ అయిపోయే వరకు చక్కగా మీరు అలా పచ్చడిని ఆయిల్లో వేపుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. మళ్ళీ చెప్తానండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు, చక్కగా దగ్గరుండే కలుపుకుంటూ చేయండి. ఇలా పచ్చడిని రెడీ అయిపోయాక దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేస్తే చక్కగా చల్లారిపోతుంది. అప్పుడు మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ, లేదంటే గాజు సీసాల్లో కానీ, లేదా జాడీలో కానీ తీసుకుని చక్కగా వాడుకోవచ్చు. ఒక టూ డేస్ తర్వాత ఇంకా ఊరుతుంది, ఊరి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత దాన్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే ఇంకొన్ని రోజులు ఎక్కువ నిల్వ ఉంచుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేసి ఇది పచ్చడి మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, మీ రమ్య. Bye bye.